ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనము. యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. And Jesus said unto him, No man having put his hand to the plough and looking back is fit for the kingdom of God. అట్టివాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. మరి ఎట్టివాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు? నాగటి మీద చెయ్యి వేసి ముందుకు సాగేవాడే పాత్రుడు, కాని వెనకకు తిరుగువాడు ఏ మాత్రమును కూడా దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు. ఈ వాక్యం వింటున్న నీవు నాగటి మీద చెయ్యి వేశావు, ముందుకు సాగుదువుగాక, దేవుని రాజ్యానికి నీవు పాత్రుడు అవుదువుగాక, పాత్రురాలువు అవదువుగాక. విశ్వాసములో నీవున్నావు, ఇంకా అధికమైన విశ్వాసము నీవు పొందుకొందువుగాక. భక్తిలో నీవున్నావు, ఇంకా అధికమైన భక్తిలోనికి నీవు వెళ్ళుదువుగాక. పరిశుద్ధతలో నీవున్నావు, ఇంకా అధికమైన పరిశుద్ధతను నీవు చూచుదువుగాక. దేవుని రాజ్యము నీవు అనుభవిస్తున్నావు, ఇంకా దేవుడిచ్చే రాజ్యమును, ఆయనిచ్చే ఐశ్వర్యమును, ఆశీర్వాదమును, సకల దీవెనలను, పరలోకపు రాజ్యమును నీవు పొందుదువుగాక. దేవునికి స్తోత్రము. ప్రభువైన యేసుక్రీస్తు ఆ కాలంలో దయ్యములను వెళ్ళగొడుతున్నాడు, సువార్త చేస్తున్నాడు, రోగులను స్వస్థపరుస్తున్నాడు, కుంటివారిని గుడ్డివారిని కుంటివారిని నడిపించుచు గుడ్డివారికి కళ్ళిచ్చుచు చూపు అనుగ్రహించుచు దేవుడు ఆయన పరిచర్యను, దేవుని రాజ్యమును ప్రకటించుచు ముందుకు తీసుకువెళ్ళుచూ ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆయన విలవిలలాడించి దెయ్యము పట్టిన ఒక కుర్రవాణ్ణి బాగు చేసిన తరువాత ఆ అద్భుతమును, ఆ ఆశ్చర్యకార్యమును వారు చూచి దేవుణ్ణి మహిమపరుస్తారు, దేవుణ్ణి స్తుతిస్తారు. ఆ సమయంలో ఒక వ్యక్తి అంటాడు, ప్రభువా, నేనును నీ వెంట వచ్చెదను అని. అప్పుడు ప్రభు అంటాడు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవుగాని మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకైనను అతనికి స్థలము లేదు అని యేసు ప్రభువు అతనితో చెప్తాడు.
అతన్ని అయితే ప్రభువు వద్దంటాడు. కానీ మరొక అతనితో ప్రభువు అంటాడు, నా వెంట రమ్ము, నా వెంట రమ్ము అని ప్రభువు అతన్ని అన్నప్పుడు అతనంటాడు, నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు నాకు సెలవిమ్మని మనవి చేసుకుంటాడు. అంటే తన తండ్రి ఇంకా చనిపోలేదు. నా తండ్రి చనిపోయి నా ధర్మము నేను నెరవేర్చేంత వరకు నేను నా తండ్రి ఇంటనే ఉంటాను ప్రభువా, నాకు సెలవిమ్ము అలాగున అని అతను అంటాడు. అప్పుడు యేసయ్య అతనితో అంటాడు, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్మని అతనితో అంటాడు. నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుము అని అతనితో అంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే దేవుని రాజ్యాన్ని కాదు అన్నవాళ్ళు, దేవుని రాజ్యానికి దూరంగా ఉన్నవాళ్ళు మృతులతో సమానము. కానీ ఇతనైతే దేవుని రాజ్యానికి సంబంధించిన వాడు. నువ్వు మృతుడవు కాదు, నువ్వు దేవుని రాజ్యానికి సంబంధించిన వాడివి. నువ్వు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించు. దేవునికి దూరంగా ఉండువారు మృతులు, వారు మృతులను మృతులు పాతిపెట్టుకుంటారు, వారికి సంబంధించిన వారు వారు ఉంటారు. కానీ నీకు సంబంధించినటువంటి పని ఏమిటంటే దేవుడి పని చేయటమే అని అతనితో చెబుతాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అక్కడే మరొక వ్యక్తి ఉంటాడు. అతడంటాడు, ప్రభువా, నీ వెంట నేను వస్తాను, కానీ నా ఇంటి వారి దగ్గరకు వెళ్ళి నేను సెలవు పుచ్చుకుని వచ్చుటకు నాకు సెలవిమ్మని ప్రభువుని అడుగుతాడు. అతను ఏమంటున్నాడు? నా ఇంటి వారి దగ్గర సెలవు పుచ్చుకుంటాను అంటున్నాడు. అంటే వాళ్ళు ఒప్పుకుంటే నేను మీ వెంట వస్తాను, వాళ్లకు టాటా బాయ్ చెప్పి నేను మీ వెంట వస్తాను, అందుకు నేను మా ఇంటికి వెళ్ళొస్తాను అంటున్నాడు. ఇక్కడ పిలుస్తోంది ప్రభువైన యేసుక్రీస్తు, ఇక్కడ పిలుస్తోంది ప్రభువైన దేవుడు అయినప్పుడు అతను ఆ మాట అనొచ్చా? దేవుడి పిలుపుని అడ్డు చెప్పొచ్చా? దేవుని పిలుపుకి వ్యతిరేకంగా మాట్లాడొచ్చా? అతను మాట్లాడుతున్నాడు ఏమని? నేను నా ఇంటి వారి దగ్గరికి వెళ్ళి సెలవు పుచ్చుకొని వస్తాను అని. ఇదే విధంగా చాలామంది ఉన్నారండి ప్రస్తుత కాలంలో. దేవుని పని చెయ్యాలంటే మా ఇంటి వారి దగ్గర పర్మిషన్ తెచ్చుకుంటాను, బాప్తిజం తీసుకోవాలంటే నా భార్య ఒప్పుకుంటే బాప్తిజం తీసుకుంటాను, నా భర్త ఒప్పుకుంటే బాప్తిజం తీసుకుంటాను, నా తల్లిదండ్రులు ఒప్పుకుంటే బాప్తిజం తీసుకుంటాను, నా స్నేహితులు ఒప్పుకుంటే బాప్తిజం తీసుకుంటాను, మా ఇంట్లో వారు ఒప్పుకుంటే మేము బాప్తిజం తీసుకుంటాను అంటున్నారు. ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటేనే పరలోక రాజ్యానికి వస్తాను, లేదంటే రాను అంటున్నారు. నా భార్య ఒప్పుకుంటేనే పరలోక రాజ్యానికి వస్తాను, లేదంటే రాను అంటున్నారు. నా భర్త ఒప్పుకుంటేనే పరలోక రాజ్యానికి వస్తాను, లేదంటే రాను అని అంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యము అనేది నీ ఆత్మకు సంబంధించింది.
రక్షణ అనేది నీకు సంబంధించింది. దేవుడు నీకిచ్చే పరలోక రాజ్యం అనేది నీకు సంబంధించింది. నువ్వు రక్షించబడితే, అనగా నీవు యేసుని తెలుసుకుంటే, యేసు రక్షకుడని నీకు అర్థమైతే, యేసు ద్వారా నువ్వు అద్భుతాలు చూస్తే, యేసు ద్వారా నువ్వు స్వస్థత పొందుకుంటే, యేసే నిజమైన రక్షకుడని నీకు అర్థమైతే, యేసు నిన్ను క్షమించినట్లయితే దానికి వాళ్ళ పర్మిషన్ దేనికి? సిగరెట్ తాగేవాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకోరు, సినిమాలకు వెళ్ళేవారు భార్య పర్మిషన్ తీసుకోరు, పేకాట్లాడేవాళ్ళు వాళ్ళ పర్మిషన్ తీసుకోరు, చెడ్డ పనులు చేసే ఏ ఒక్కరూ ఇంటివారి పర్మిషన్ తీసుకోకుండా మరి చెడ్డ పనులు చేస్తుంటే, మంచి పని నీ పర్సనల్ విషయం ఇది. దాని విషయంలో అనగా దేవుణ్ణి నమ్ముకొనుటలోనూ, ప్రార్థించుటలోనూ, వాక్యం చదువుటలోనూ, బాప్తిజం తీసుకొనుటలోనూ ఇవన్నీ నీ వ్యక్తిగత విషయాలు. దానికి నీ ఇంటివారి అనుమతి దేనికి? ఏసే రక్షకుడు, ఏసే నీ నిజమైన రక్షకుడని నీకు అర్థమైనప్పుడు ఇంటివారు ఒప్పుకుంటేనే బాప్తిజం ఏంటి? ఇంటివారు ఒప్పుకుంటేనే దేవుడి పని ఏమిటి? ఇంటివారు ఒప్పుకుంటేనే దేవుడు పిలుపుకు లోబడటం ఏమిటి? ఆలోచించు. నీ ఇంటివారు కాదు నీ కొరకు ప్రాణం పెట్టింది, ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టింది. ఈ ఒక్క విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలలో నీ ఇంటి వారికి విలువివ్వు. మిగతా అన్ని విషయాలలో నీ ఇంటి వారి పట్ల బాధ్యత కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు, వారిని పోషించు, వాళ్ళని ఆదరించు, వాళ్ళని ఘనపరచు, వాక్యం చెప్పినట్టుగా జీవించు. నీ ఇంట్లో చిన్నవారి పట్ల నీకు బాధ్యత ఉండాలి, నీ ఇంట్లో పెద్దవారి పట్ల నీకు గౌరవం ఉండాలి, నీ తల్లిదండ్రులను చూసుకునే విషయంలో నీకు బాధ్యత ఉండాలి, వాళ్ళని సన్మానించాలి. ముదిమి కాలమందు వాళ్ళను విడిచిపెట్టొద్దు. దేవునికే స్తోత్రము, దేవునికే మహిమ కలుగునుగాక. అలాగే నీ భార్య విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ అన్నదమ్ముల విషయంలో, నీ రక్త సంబంధికుల విషయంలో వారికి చెందవలసిన ప్రేమ వాళ్ళకివ్వు. వాళ్లకు సహాయము చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు నీకు సహాయం చేసే శక్తి, సహాయం చేయాలనే ఆశ, సహాయం చేసే మనసు నీకు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్లకు సహాయం చెయ్యి. ఆ స్థితి నీకున్నప్పుడు సహాయం చెయ్యి, వాళ్ళని ఆదుకో, వాళ్ళని బలపరచు, వాళ్ళని ప్రేమించు, వాళ్ళతో అన్ని విషయాలలో మంచిగా ఉండు, వాళ్ళ మంచి చెడ్డలలో పాలు పంచుకో. కానీ రక్షణ విషయానికి వచ్చేసరికి, దేవుని పిలుపు విషయానికి వచ్చేసరికి మాత్రం ఒకవేళ దేవుడు పిలిస్తే నా ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అనే మాట నువ్వు వాడకూడదు. బాప్తిజం తీసుకోవడానికి కూడా, రక్షణ పొందుకోవడానికి కూడా మా ఇంట్లో వాళ్ళ పర్మిషన్ అనేది వాడకూడదు. అది నీ వ్యక్తిగత విషయం.
నీకు ఆకలి వేసినప్పుడు నీవు కడుపు నిండా భోంచేస్తే నీ ఆకలి తీరుతుంది, కానీ నీ ఇంటి వారందరూ కడుపు నిండా భోంచేస్తే నీ ఆకలి తీరదనే సత్యాన్ని గ్రహించు. దేవునికి స్తోత్రం. అలాగే దేవుణ్ణి నమ్మి మళ్ళా వెనక్కి వెళ్తున్న వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆ వితౌట్ పర్మిషన్ ఉంటుంది కనుక, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు కనుక. దేవుని బిడ్డ, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని దేవుణ్ణి నమ్మిన నీవు, ప్రార్థించే నీవు, బైబిల్ చదివే నీవు ఇప్పుడు వాటికి దూరంగా ఉంటున్నావు అంటే దేవుని రాజ్యానికి పాత్రుడవు, పాత్రురాలివి అవ్వకుండా పోతావు గనుక ఎవరు ఎన్నన్నా అనుకొని ఇది నీ పర్సనల్ విషయం, వ్యక్తిగత విషయం. వాళ్ళకి చేయాల్సిన వాళ్ళకి చెయ్యి, వాళ్ళకి సహకరించు, అన్ని విషయాలలో వాళ్ళని ఘనపరచు. కానీ రక్షణ విషయానికి వచ్చేసరికి మాత్రం, దేవుడి విషయానికి వచ్చేసరికి మాత్రం ఇది నీ వ్యక్తిగతము, నీ పర్సనల్ గనుక నాగటి మీద చేయి వేసి వెనక తట్టు తిరిగి చూడొద్దు. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు, దేవా మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో. అనేక అద్భుతాలు చూశారు, అనేక సార్లు స్వస్థత పొందుకున్నారు, అనేక మేలులు నీ ద్వారా పొందుకున్నారు. అయినప్పటికీ కుటుంబములోనో లేకపోతే స్నేహితుల ద్వారానో లేకపోతే సమాజము ద్వారానో వచ్చేటువంటి శోధనలను బట్టి కొన్నిసార్లు నీ బిడ్డలు వెనకకి వెళ్తున్నారు. సైతాను అపవాది వెనకకు లాగుతున్నాడు. తండ్రి, అట్టి వారిని జ్ఞాపకము చేసుకొని మరలా వారిని నీ సన్నిధిలో నిలువబెట్టుకోండి. ఎంత శ్రమొచ్చినా, కష్టమొచ్చినా, శోధనొచ్చినా, వ్యాధైన బాధైనా నాగటి మీద చేయి వేశాము. ముందుకే వెళ్ళాలి, విశ్వాసంలోనే ఉండాలి, పవిత్రంగానే ఉండాలి, పరిశుద్ధంగానే ఉండాలి, నీతిగానే జీవించాలి. కానీ వెనక తట్టు తిరిగి చూడడానికి వీల్లేదు. అలాగున నీ బిడ్డల్ని నీలో స్థిరపరిచి సహాయం చెయ్యమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.